పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు ఎల్లవేళలా వెన్నుతట్టి ప్రోత్సహించడంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందంజలో ఉంటుందని Tirupati పార్లమెంటు తెలుగు యువత అధ్యక్షులు అక్షింతల కృష్ణ యాదవ్ అన్నారు. తిరుచానూరు సింధు కూడలి వద్ద టీడీపీ నాయకుడు రవినాయుడు శాప్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా తిరుచానూరు టీడీపీ కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సంబరాల్లో భాగంగా పెద్ద ఎత్తున బాణాసంచా పేల్చి భారీ కేకును కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సందడి చేశారు. ఈ సందర్భంగా కృష్ణ యాదవ్ మాట్లాడుతూ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కృషి చేసిన నాయకులను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగిందని అన్నారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర విజయవంతం కావడానికి కృషి చేసిన రవినాయుడును గుర్తించి శాప్ చైర్మన్గా నియమించడం సంతోషకరమైన విషయమని హర్షం వ్యక్తం చేశారు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, IT minister Nara లోకేష్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత Tirupati పట్టణ అధ్యక్షులు కరణం సందీప్, తెలుగు యువత నాయకులు సంతోష్ రాయల్, దిలీప్ రాయల్, జయకృష్ణ రాయల్, లోకేష్ రాయల్, గోపి, శివ, గణేష్, సురేష్ రెడ్డి, యుగంధర్ రాయల్, వంశీ, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయిన సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ కోసం ఈ 5 ఏళ్లు కష్టపడిన నీతి నిజాయితీ కలిగిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి నామినేటెడ్ పోస్టుల ద్వారా నామినేటెడ్ పోస్టు భర్తీ చేయడం జరిగింది.
బాగా ఊగుతుంది ఫోన్.
అందులో భాగంగా మా Tirupati పార్లమెంటుకి సంబంధించిన రవినాయుడు గారికి శాప్ చైర్మన్ గా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇందుకు గాను నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా యువనేత నారా లోకేష్ గారికి చాలా సంతోషంగా ఉంది. యువతకి సముచిత స్థానం కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
బాగా పెట్టానా? ఇది వస్తుంది, వాళ్ళకి వస్తుంది. ఊగుతుంది ఎందుకు ఫోన్? లేదే, ఏడ ఊగుతుంది చూడు. అబ్బా, గ్లార్ వస్తుంది చూడు.
అలాగే రవినాయుడు గారు గత 10 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కోసం అనేక పోరాటాలు చేశాడు, అనేక కేసులు పెట్టించుకున్నాడు. యువగళం రథసారథిగాను, వాలంటీర్ల యొక్క రథసారథిగాను ఇలాగా పార్టీ కోసం అనేక సేవలు చేసిన దానికి గాను, కష్టపడిన కార్యకర్తకి గుర్తింపు ఇచ్చినందుకు గాను మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి.